Telugu Desam party రాజకీయాల్లో దశాబ్దాలుగా వినిపిస్తున్న ఒకే ఒక్క మంత్రం ఉంది. అది సదరు నేతపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు అన్న పదబంధం. టీడీపీ నేతలపై ఎప్పుడైనా వివాదం రేగితే వెంటనే మీడియాలో వినిపించే శీర్షిక ఇదే. కానీ ఆ ఆగ్రహం ఎక్కడ, ఎవరి ముందు, ఎలా వ్యక్తమైందన్న వివరాలు మాత్రం ఎప్పుడూ బయటకు రావు. ఏదో ఒక వేదికపై బహిరంగంగా మందలించినట్లు రికార్డు లేదు. ఫోన్లోనా, ప్రత్యక్షంగానా, లేక మూడో వ్యక్తి ద్వారా ఆగ్రహాన్ని పంపించారా అనే ప్రశ్నలకు సమాధానం ఉండదు. మీడియా మాత్రం ఆగ్రహం వ్యక్తం చేశారు అని చెప్పేస్తుంది. ఇది అసలు ప్రజల కోసం మాత్రమే. ఎందుకంటే ఆగ్రహానికి గురైన నేతల రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం ఉండదు. నిజానికి చాలా మంది ఎమ్మెల్యేలు, నేతలు ఎంత పెద్ద వివాదంలో చిక్కుకున్నా తర్వాత మళ్లీ టికెట్ పొందారు, పదవులు కూడా దక్కించుకున్నారు. అంటే ఆగ్రహం అనే పదం కేవలం వినోదం మాత్రమే, శిక్షా స్మృతి కాదు. ఇటీవలి కాలంలో అయితే ఈ వార్త రొటీన్గా మారిపోయింది. ఒకరోజు తిరుపతి ఎమ్మెల్యేపై, మరుసటి రోజు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేపై, తర్వాత కూన రవికుమార్పై, మరుసటి రోజు అనంతపురం ఎమ్మెల్యేపై, ఇలా ప్రతిరోజు కొత్త కొత్త పేర్లతో ఆగ్రహం శీర్షిక వెలువడుతుంది. కొన్నిసార్లు ఒకేసారి ముగ్గురు విషయంలోనే చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు అని రాసేస్తారు. అది తేలికైన సమాధానం ఏమీ కాదు. ఆగ్రహం వ్యక్తం చేశారని వార్తలు వచ్చాక ఆ నేతలపై ఎలాంటి శిక్షా చర్యలు ఉండవు. జాతీయ పార్టీలోలా షోకస్ నోటీసులు, వివరణలు, సస్పెన్షన్లు ఉండవు. టీడీపీలో ఒకే ఒక శిక్షా విధానం ఉంది, అదే చంద్రబాబు ఆగ్రహం. అంతేకాదు, ఈ మధ్యకాలంలో చంద్రబాబు ఆగ్రహాన్ని అస్సలు పట్టించుకుని బ్యాచ్ కూడా ఏర్పడింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలు కాంట్రాక్టుల కోసం గొడవలు, వాటాల కోసం దాడులు చేసుకున్నా వారిపై ఎలాంటి ఆగ్రహం వార్తలు కూడా రావు. బహుశా అటువంటి వాటాల విషయాల్లో మీడియా కూడా మౌనం పాటిస్తుందేమో. ఇక మొత్తానికి చంద్రబాబు ఆగ్రహం అనేది తెలుగుదేశం పార్టీలో శిక్ష కాదు, శాసనం కాదు, మీడియా నింపే ఖాళీ వార్త. ప్రజలకు నేతలపై కఠిన చర్యలు తీసుకున్నట్టు ఓ భ్రమ కలిగించడమే. కానీ వాస్తవంలో ఎవరి రాజకీయ భవిష్యత్తు పైన దీని ప్రభావం ఉండదు. అందుకే ఇదిప్పుడు ఒక రకమైన ప్రహసనంగా మారిపోయింది.